శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మీనరాశి మిత్రులారా, పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం మరియు రేవతి నక్షత్రానికి చెందిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? శ్రావణ భాద్రపద మాఘమాసంలో యందు కొన్ని పనులు నెరవేరుతాయి. దీన్ని నక్షత్ర ప్రకారంగా తీసుకుంటే ఇప్పటివరకు రాశి ప్రకారంగా వ్యాపారస్తులకి మిశ్రమం, ఉద్యోగస్తులకి మిశ్రమం, కళాకారులకి యోగం, printing and technology and media వాళ్ళకి చాలా అద్భుతం. అరే ఇక్కడ ఇక్కడ బాగాలేదంటే ఇక్కడ ఉంటుంది, అలా చెప్పడం జరుగుతుంది. సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ప్రెషర్స్, IT రంగం వారికి మిశ్రమం, వివాహాది శుభకార్యాలకి కాస్త చాలా కష్టం మీద గట్టెక్కుతారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగమే లేకపోతే ఏదో ఒక ఉద్యోగం వస్తుంది కదా, వచ్చిన ఉద్యోగాన్ని వదులుకోకండి, జాయిన్ అవ్వండి, అట్లీస్ట్ ఫ్రీ అవ్వండి మెంటల్గా, ఇది మీకు బాగుంటుంది. అన్నిటికంటే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి కాస్మెటిక్స్ అవన్నీ వాడుతుంటారు చూసారా, మీ శరీరానికి కావాల్సినవని, అవన్నీ జాగ్రత్తగా వాడండి. దానివల్ల రియాక్షన్ వచ్చి మీ స్కిన్ మీద ప్రాబ్లం పడే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా గం గణపతి నమః, నోరు కంట్రోల్గా పెట్టుకోండి, అన్ని బాగుంటుంది. నక్షత్ర పరంగా తీసుకుంటే పూర్వభాద్ర వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు, తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్థం వరకు జన్మ నక్షత్రంలో శని, సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మ నక్షత్రం నందు రాహు సంచరిస్తున్నాడు. ఉత్తరాభాద్ర వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు జన్మ నక్షత్రం నందు శని సంచరిస్తున్నారు. రేవతి వారికి మార్గశిర శుక్లం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు కేతు సంచరిస్తున్నారు. సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు కేతు మేధ కలదు.